వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలానికి చెందిన త్రిబుల్ ఆర్ పరిధిలో భూములు కోల్పోతున్న రైతులు వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం ఆర్డీఓకు తమ సమస్యలపై మెమరాండం సమర్పించారు. త్రిబుల్ ఆర్ పాత అలైన్మెంట్ కొనసాగించాలని, కొత్తగా మార్పులు చేస్తే ఒప్పుకోమని, ఈ మార్పులు కేవలం కొంతమంది పెద్దలకు మేలు చేకూర్చేందుకే చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. త్రిబుల్ ఆర్ అభ్యంతరాలపై ఇచ్చిన గడువుపై రైతులు తీవ్రంగా హెచ్చరించారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా, వద్దురా నాయనా. ఇదే ప్రాంతం కదా ఇది. నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసి నా మావాడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా, లైన్లో నిలబడి నీకు ఓట్లేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్లు పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు, రైతులను రోడ్డు మీద తెస్తావు, అంగన్వాడీలను రోడ్డు మీద తెస్తావు, నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు, మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే లగచర్లలో లగచర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్స్టిట్యున్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని అని భావించినావు, కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్ట తోక ముడిచినవో, ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో, మళ్ళొకసారి అదే విధంగా ఈ ట్రిపుల్ ఆర్కి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావో చెప్పు ఫస్ట్. నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ ఇరవై లక్షలు లెక్కిస్తా అంటున్నాడు, ఇక్కడ ఎంత ఇస్తావో చెప్పు నువ్వు. ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటుంది? అట్లాంటి భూమిని నువ్వు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరూ కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ, నీకు తెలియదు. నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు, నువ్వు మహబూబ్నగర్లో అంతర్భాగంగా ఉంటివి అప్పుడు, కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నువ్వు ఈ ట్రిపుల్ ఆర్ రైతులతో చర్చ చేయాలి. చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము మీ పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వికారాబాద్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి రైతులు వాళ్ళ సొంత భూములు పంట పండించుకొని ఈ ప్రపంచానికి అన్నం తినబెడదామనే రైతుకు ఈరోజు మట్టి కొట్టే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు నీ అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో రైతులు అన్నమో రామచంద్ర అని ఇక్కడ బిక్కుమంటున్న వికారాబాద్ జిల్లా నుంచి, అదేవిధంగా వికారా మండలం పులుసుమామిడి, పీరంపల్లి, నవాబ్పేట మండలంలో ఉన్నటువంటి చించల్పేట, చాలా గ్రామాలు, చీటిగిద్ద గ్రామం, చీటిగిద్ద, అదేవిధంగా వరుసగా వట్టిమినపల్లి, ఆ రకంగా వలయంగా వెళ్తూ అటు మోమిన్పేట మండలం తాకుతున్నటువంటి ఈ త్రిబుల్ ఆర్ అంతకుముందు ఏ రకంగా డిజైన్ చేసినావు? అంతకుముందు ఉన్నటువంటి డిజైన్లో నువ్వు బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఏవైతే వెంచర్లు ఉన్నాయో, విల్లాలకు ఇచ్చినవో, ప్లాట్లు ఇచ్చినవో అవన్నిటిని బ్లాక్మెయిల్ చేసి ఆ డిజైన్ మార్చి కొడుకులారా ఇస్తారా సస్తారా అనే డిజైన్ ఇచ్చి అమాయకమైనటువంటి రైతుల పొలాల మీదకి వెళ్ళి తీసుకపోతే ఈ రైతులకు ఎవరు దిక్కులేడు అనుకుంటున్నావా? ప్రతి అఖిల పక్షంగా అది బీజేపీ తరఫున, అదేవిధంగా బీఆర్ఎస్ తరఫున ఈరోజు మేము రైతులకు అండగా నిలబడ్డాం. వికారాబాద్ జిల్లా నుంచి ఎన్నికల శంకరవం ముగిస్తాం. ఏ విధంగా అయితే నువ్వు ప్రారంభం చేసినావో నీ ఓటమి కూడా వికారాబాద్ జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఏ విధంగా అయితే మార్కెట్ ధరకు, ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరకు వీళ్ళకి ఇవ్వాలి. భూసేకరణ చట్టం నువ్వు కోడంగల్ లగచర్లలో నువ్వు ఎట్లా అమలు చేసినావో మా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా నవాబ్పేట వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే రకంగా వీళ్ళకి కూడా ఇవ్వాలి.
క్లాప్స్ క్లాప్స్ కొట్టు.
ఒకవేళ నువ్వు కాదు ఖచ్చితంగా నువ్వు ఇదే విధంగా చేస్తా అంటే రైతు ఏడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయం ఏ విధంగా అయితే బాగుపడదో కొడుకా, నువ్వు ఈ రైతులు ఏది ఒక్కసొక్కరు తలుచుకుంటే ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు అక్కడ ఒకసారి ఆలోచన చేయండి.
రైతులు ఎండనక వాననక హైదరాబాద్లో కొందరు ఫ్యామిలీ వదులుకొని, వికారాబాద్లో కొందరు ఎంఆర్ఓ ఆఫీసర్ చుట్టూ, ఎంపీడీ ఆఫీసర్ చుట్టూ, కలెక్టర్ ఆఫీసర్ చుట్టూ, హెచ్ఎండి ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్న నెల రోజుల నుంచి కూడా ఈ ప్రభుత్వం చలనం లేదు. రైతుల అపోహల మధ్యలో అరే భూమి ఎంత పోతుంది, నిజంగా రైతుల భూములు పోతున్నాయా పోతలేవా అని ఒక క్లారిఫికేషన్ ఇవ్వడంగా ఈ ప్రభుత్వం ఇస్తలేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులు లేరు, విద్యార్థులు, రైతులు, ఎంప్లాయీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా హ్యాపీగా లేదు. ఎవరు చూసినా కూడా ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ధర్నా చేస్తున్నారు, రైతులు ధర్నా చేస్తున్నారు. ఇన్ని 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 సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఏ ప్రభుత్వము ఎక్కడ కూడా స్పందించడం లేదు. ఇదే ఈ కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఉన్న స్పీకరు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆయన కూడా ఇంకా నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా, సొంత నియోజకవర్గంలో నెల రోజుల నుంచి రైతులు నిరాహార దీక్ష చేస్తున్నా కూడా ఎలాంటి స్పందిస్తలేడు. రైతుల మధ్య చాలా అపోహలు ఉన్నాయి. భూమి నిజంగానే పోతుందా, ఎంత పోతుంది, రోడ్డు ఎంత వెడల్పు తీసుకుంటారు, ఏ ఏరియాలలోకి పోతుంది, ఇది ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? నెల రోజుల నుంచి ప్రభుత్వం ఎందుకు ఇట్లా నీరు గారుస్తుంది ఈ కార్య ఉద్యమాన్ని? నిజంగా పోతుందా పోతలేదా ఒక క్లారిఫికేషన్ చేయాల్సిన అవసరము ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ముద్ర నుంచి బయటకు వచ్చి నిజంగా రైతుల భూమి ఎంత పోతుంది,